Hello viewers, I'm Doctor Poornima, working as a fertility specialist at forty nine Karimnagar branch. So donor oocyte అసలు ఎవరికి చెప్తాము, డోనార్ ఎగ్ అన్నది ఏ కపుల్కి మేము సజెస్ట్ చేస్తాము, అసలు ఎందుకు సజెస్ట్ చేస్తున్నాము, సజెస్ట్ చేస్తే అసలు ఎలా ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది మనం ఈరోజు మాట్లాడుకుందాం ఈ వీడియోలో. సో డోనార్ ఊసైట్ అసలు అంటే ఏంటి అంటే, ఇప్పుడు ఒక స్త్రీలో పుట్టినప్పుడు సపోజ్ ఇన్ని ఎగ్స్ అని ఉంటాయి, పది లక్షలు, రెండు మిలియన్లు, మూడు మిలియన్లు, ఎన్నో కొన్ని ఒక్కొక్క స్త్రీకి ఇన్ని ఎగ్స్ అని చెప్పి ఉంటాయన్నమాట. సో అక్కడి నుంచి మనకు మెచ్యూర్ అయ్యేసరికి కొన్ని తగ్గిపోతాయి. మెచ్యూర్ అయిన తర్వాత నుంచి మంత్లీ మంత్లీ మనకి డేట్ వచ్చినప్పుడల్లా కొన్ని కొన్ని ఎగ్స్ అన్నవి తగ్గిపోతూ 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 ఉంటాయి. అలా తగ్గి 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 ఎగ్స్ అయితే ఎప్పుడు మొత్తం అయిపోతాయో అప్పుడు మనకి ఆల్మోస్ట్ కింది వరకు అంటే అయిపోయే స్టేజ్కి వచ్చాక మనకి మెనోపాస్ అన్నది సెట్ అయిపోతుంది. ఇది న్యాచురల్ ప్రాసెస్. కానీ ఈ మధ్యల కాలంలో మన జీవనశైలికి సంబంధించిన చేంజెస్ వల్ల, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఎన్విరాన్మెంట్లో వస్తున్న చేంజెస్ వల్ల, ఈ టాక్సిక్ ఎన్విరాన్మెంట్ వల్ల ఏమవుతుంది అంటే చాలామందికి ఈ డిప్లీషన్, ఎగ్స్ తగ్గడం అనేది చాలా ఇట్లా ఎక్కువగా తగ్గిపోతుంది. ఇలా తగ్గాలి జనరల్గా, ఇలా ఇలా స్లోగా తగ్గుతూ రావాలి, అది ర్యాపిడ్గా తగ్గిపోతుంది అనమాట. ర్యాపిడ్గా తగ్గిపోయి ఒక young female of twenty four years, twenty five ఇయర్స్కి వచ్చేసరికి చాలామంది A M H zero point seven, zero point eight. A M H అంటే it indicates ovarian reserve, మన బాడీలో ఇంకెన్ని ఎగ్స్ ఉన్నాయన్నది చూపిస్తుంది అనమాట. ఈ ఏఎంహెచ్ టెస్ట్కి సంబంధించి క్లియర్గా ఇన్ డీటెయిల్డ్గా మనం ఇంకో రెండు మూడు వీడియోస్ చేస్తాము, మీరు కావాలంటే అది చూడండి. Then you will get a clear picture ovarian రిజర్వ్కి ఏఎంహెచ్కి ఏంటి సంబంధం అన్నది. సో ఏఎంహెచ్ తగ్గిపోయి ఎగ్స్ బాగా తగ్గిపోయి చాలామంది ఈవెన్ ఇన్ యంగ్ ఏజ్లో వస్తున్నారనమాట. కొందరైతే zero point two, zero point one ఇట్లాగా. సో ఇలా ఎవరికైతే ఎగ్స్ బాగా తగ్గిపోయాయి, వాళ్ళ ఎగ్స్ మనం ఎంత స్టిమ్యులేట్ చేసినా మనకి ఎగ్స్ అన్నవి రావట్లేదు, అట్లాంటి వాళ్ళకి మనం డోనార్ ఎగ్ అంటే బయట నుండి ఎగ్ తీసుకోమని చెప్తామన్నమాట. రెండవది, ఎవరికైతే ఎగ్ క్వాలిటీ అన్నది రాదు, లైక్ చాలా వెరీ పూర్ సైట్ క్వాలిటీ వస్తుంది, మొత్తం ఫ్రాగ్మెంటెడ్ పోలార్ బాడీస్ ఉంటున్నాయి, సైటోప్లాజం బాగాలేదు, థిక్ జోనా ఉంటుంది, మొత్తం వ్యాక్యూల్స్ ఉంటున్నాయి, అట్లా ఎగ్ క్వాలిటీ అన్నది అస్సలు బాగాలేదు. అట్లాంటి ఎగ్ క్వాలిటీ బాగాలేనప్పుడు ఏమవుతుందంటే అది పిండం కిందకి తయారు కాదు, ఫర్టిలైజ్ కాదు. ఒకవేళ తయారైనా మనం అది లోపల పెట్టినాక పాజిటివ్ వచ్చే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఒకవేళ పాజిటివ్ వచ్చినా అబార్షన్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి మనకి ఇప్పుడు ఎగ్ క్వాలిటీ అనేది కరెక్ట్గా లేనప్పుడు. సో మనం ఒక సైకిల్ ట్రై చేసాము, ఒక మంత్ పికప్ చేసాము, ఎగ్ క్వాలిటీ బాగా రాలేదు, అసలు ఎంబ్రియోస్ తయారు కాలేదు. ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసాము, మళ్ళీ బాగా రాలేదు. ప్రీ ట్రీట్మెంట్ ఇచ్చాము, ఒక సిక్స్ మంత్స్ మందులు వాడిపించాము ఎగ్ క్వాలిటీ మంచిగా సెట్ కావడానికి, మళ్ళీ పికప్ చేసాము, అయినా కూడా బాగా రాలేదు. సో మనం టూ త్రీ అటెంప్ట్స్ చేసినా కూడా ఎగ్ క్వాలిటీ అస్సలే బాగాలేదు అనుకోండి, అట్లాంటి వాళ్ళకి కూడా మనం డోనార్ ఎగ్ అనేది సజెస్ట్ చేస్తాము. ఇంకా ఎవరికైతే లైక్ మనం మేనరికం అంటాం కదా, మేనరికం మ్యారేజెస్లో కానీ కొంతమందికి మేనరికం కాని వాళ్ళకి కూడా వాళ్ళకు పుట్టిన పిల్లల్లో అబ్నార్మాలిటీస్ అనేవి ఉంటుంటాయి, జెనెటికల్ అబ్నార్మాలిటీ అన్నమాట. అట్లాంటప్పుడు మనం ఇద్దరికి హస్బెండ్ అండ్ వైఫ్కి జెనెటిక్ టెస్టింగ్ చేపిస్తాము. జెనెటిక్ టెస్టింగ్ చేపించినప్పుడు సపోజ్ ఆడవారిలో ఉన్న జీన్స్లో కొంచెం ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం అన్నది నెక్స్ట్ పుట్టబోయే పిల్లలకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి అనుకోండి. అట్లాంటప్పుడు కూడా ఆ స్త్రీకి సంబంధించిన ఎగ్ కాకుండా బయట నుంచి డోనార్ ఎగ్ తీసుకుంటే మంచిది అని చెప్తామన్నమాట. ఇలా మనకు ఎగ్ నంబర్ చాలా తగ్గిపోయినా, లేదంటే క్వాలిటీ అస్సలు బాగాలేకపోయినా, లేదంటే మీ ఎగ్ ద్వారా పుట్టే పిల్లల్లో జన్యుపరమైన లోపాలు ఉంటాయి అని మనకు నిర్ధారణ అయినప్పుడైనా సరే మనం బయట నుంచి డోనార్ ఎగ్ని తీసుకుంటాము. మరి డోనార్ ఎగ్ని ఎలా తీసుకుంటాం? ఎవరికి పడితే వాళ్ళ ఎగ్స్ని మనం తీసుకోము. డోనార్ ఎగ్స్ తీసుకోవడం కూడా డోనార్ బ్యాంక్ నుండి తీసుకుంటాం. జస్ట్ లైక్ బ్లడ్ బ్యాంక్, మనకందరికీ తెలుసు కదా బ్లడ్ బ్యాంక్. ఇప్పుడు మనం బ్లడ్ కావాలి అనుకోండి, ఒక పర్సన్కి సపోజ్ మీకు బ్లడ్ ఎక్కించాలి అనుకోండి, డైరెక్ట్గా ఒక పర్సన్ని మీ పక్కన కూర్చోపెట్టి వాళ్ళకి మీకు ట్యూబ్ పెట్టేసి బ్లడ్ ఎక్కించాం కదా, ఆ పర్సన్ బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాలి. బ్లడ్ బ్యాంక్కి వెళ్ళి అక్కడ బ్లడ్ బ్యాంక్లో ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని అక్కడ బ్లడ్ ఇవ్వాలి. బ్లడ్ ఇస్తే వాళ్ళు దానికి సంబంధించిన టెస్ట్లన్నీ చేస్తారు. టెస్ట్లన్నీ చేసి బ్లడ్ అంతా బాగుంది, మనకు సెట్ అవుతుంది అనుకున్నప్పుడు మన బ్లడ్ గ్రూప్ మ్యాచ్ చూసి అందులో ఎలాంటి ఇన్ఫెక్షన్స్ లేవు అని కన్ఫర్మ్ చేసుకున్నాక అప్పుడు ఆ బ్లడ్ని మనకి ఇస్తారు. అప్పుడు మనం ఆ బ్లడ్ని ఎక్కిస్తాము. So the same thing with the egg donor oocyte bank అయినా సరే అలానే, ఊసైట్ బ్యాంక్ కూడా అలానే ఉంటుంది. ఆ డోనార్ ఊసైట్ ఎవరైతే donor eggs ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళ బ్యాంకుకి వెళ్ళాలి, అక్కడ రిజిస్టర్ కావాలి. రిజిస్టర్ అయ్యాక వాళ్ళు కూడా వీళ్ళ బ్లడ్ గ్రూప్ చెక్ చేస్తారు, వీళ్ళకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నాయా, ఇతరత్ర ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డయాబెటీస్ ఉందా, హైపర్ టెన్షన్ ఉందా, ఎస్ఎల్ఈ ఉందా, ఇంకే ఇంకా ఇతరత్ర ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా రూల్ అవుట్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత అప్పుడు ఆ డోనార్ దగ్గర నుంచి వాళ్ళ ఎగ్స్ అనేవి కలెక్ట్ చేసుకుంటారు. ఆ కలెక్ట్ చేసుకున్న ఎగ్స్ని మనకు మనం ఎవరికైతే డోనార్ అనుకుంటున్నాం, అంటే ఎవరికైతే మనం డోనార్ ఈ కపుల్కి కావాలి అని మనం డిసైడ్ చేసుకున్నామో ఆ కపుల్ యొక్క బ్లడ్ గ్రూప్స్ మ్యాచ్ చేస్తారు. మ్యాక్సిమం ఆ వైఫ్ యొక్క ఫీమేల్ పార్ట్నర్ యొక్క బ్లడ్ గ్రూప్తో మ్యాచ్ చేస్తారు. Blood group, skin colour, hair colour ఇవన్నీ మ్యాచ్ అయ్యేలాగా చూసుకొని అప్పుడు ఆ డోనార్ ఎగ్స్ని మనకి ఇస్తారనమాట. ఆ డోనార్ని మనకు అలాట్ చేస్తారు. సో ఇలా మనం డోనార్ ఊసైట్ ప్రోగ్రామ్ అన్నది చేస్తామన్నమాట. సో ఎవరికైతే ఎగ్స్ తక్కువ ఉంటాయో, లేదంటే మనకి ఎగ్ క్వాలిటీ రాదు, లేదంటే జన్యుపరమైన లోపాలు వస్తాయి అనుకున్న వాళ్ళకి మనం డోనార్ సజెస్ట్ చేసినప్పుడు ఈ ప్రాసెస్ అంతా చేస్తాము. సో మీకు ఎప్పుడైనా సరే డోనార్ అనేది సజెస్ట్ చేస్తే మీరు టెన్షన్ పడకండి. మీతో పాటు ఇలా డోనార్ ఎగ్స్కి వెళ్ళాల్సినంత సిచ్యువేషన్ ఉన్న వాళ్ళు చాలామంది కపుల్స్ ఉన్నారు. కాకపోతే బయటికి తెలీదు. మీకు తెలియనంత మాత్రాన మీరు ఒక్కరే ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారు, ఇంకెవ్వరికి ఈ ప్రాబ్లం లేదు అనుకోకండి. ఇవన్నీ కూడా బయటికి తెలియదు. ఇప్పుడు సపోజ్ ఒక కపుల్కి మనం డోనార్ చేసామనుకోండి, ఆ ఇష్యూ మాకు కపుల్కి తప్ప బయట ఎవరికీ తెలియదు. అందుకని మీరేమనుకుంటారంటే, అరే మేము ఒక్కరమే డోనార్కి పోతున్నాము, మిగిలిన వాళ్ళకి ఎవ్వరికీ ప్రాబ్లం లేదు అనుకుంటారు. కానీ అది కాదండి. మీలాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ప్రొఫెషనల్ సీక్రసీ ఉంటుంది కాబట్టి మేము ఆ ఇష్యూస్ని బయట చెప్పము. వాళ్ళ పర్మిషన్ లేకుండా మేము ఆ ఇష్యూస్ని బయట ఎవరికి చెప్పడానికి కుదరదు కాబట్టి మేము చెప్పము. సో డోనార్ అని చెప్పినంత మాత్రాన మీరు ఏమీ టెన్షన్ పడకండి. హ్యాపీగా డోనార్ ఊసైట్తో కూడా మీరు ఐవీఎఫ్ చేసుకోవచ్చు. చేసుకొని మంచి ఒక బేబీతో ఇంటికి వెళ్ళవచ్చు. Thank you.